నమస్కారం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఒక కీలక ప్రకటన చేశారు అదాని సంస్థ మనకు స్కిల్ సిటీకి ఏదైతే తెలంగాణలో ఏర్పాటు చేస్తున్న స్కిల్ యూనివర్సిటీ దానికి వంద కోట్ల విరాళం ఇస్తానని ప్రకటించారు ఆ విరాళాన్ని మీకు ఇవ్వకండి ట్రాన్స్ఫర్ చేయకండి అని రాష్ట్ర ప్రభుత్వం తరఫున లేఖ రాశాం అదాని సంస్థల మీద నీళ్ళ నీడలు కమ్ముకున్న దశలో అమెరికా సంస్థ ఎంక్వైరీ అట్లాగే రాజకీయ నాయకులకు అదాని సంస్థకు అదానికి సంబంధాలపై కాంట్రాక్టులపై వస్తున్న విమర్శలను దృష్టిలో పెట్టుకొని మీకు ఆ విరాళాన్ని తీసి తీసి స్వీకరించలేని పరిస్థితి ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సున్నితంగా తిరస్కరిస్తూ ఉత్తరం రాసింది బాగానే ఉంది అంటే దీని ప్రపక్షాలు ఏమంటున్నాయంటే సరే విరాళం వెనక పంపారు కానీ మరి అసలసన్యత ఏంది పన్నెండు వేల మూడు వందల కోట్ల రూపాయల ఒప్పందాలు కుదుర్చుకున్నారు కదా వారి సమస్యతోని అవి కాంట్రాక్టులు రద్దు చేస్తారా అనే మాట కూడా ప్రతిపక్షాలు ఇప్పుడు రేవంత్ రెడ్డి వెంబడి ప్రశ్నిస్తున్నాయి దానికి ఒక కథ గుర్తుకొస్తున్నారు గతంలో బుద్ధ భగవానుడు బుద్ధుడు గతంలో ఆయనను తిట్టిన వారు తనను కలవడానికి వస్తారంటే తన శిష్యులు బుద్ధుడు శిష్యులు అంటే అయ్యా మొన్న మిమ్మల్ని విమర్శించారు మీరు సోమరిపోతూ మీరు పనిలేని ప్రసంగాలు చేస్తున్నారు ప్రజలను సోమపత్రులకు తయారు చేస్తున్నారు మీ ప్రసంగాలు విని అని చెప్పి అనేక రకాలుగా బుద్ధిని విమర్శించిన ఆ వాళ్ళే బుద్ధుని అపాయింట్మెంట్ కోసం బుద్ధిని కలుస్తామని చెప్పి వచ్చారట అప్పుడు శిష్యులు అందరూ అన్నారు మనకు తిట్టారు కదా వారు మరి వారిని ఎట్లా కలుస్తారు మీరు అటువంటి వారిని విమర్శలు చేసిన వాడిని అన్నారట ఇప్పుడు బుద్ధుడు నవ్వుతూ మాట అని శిష్యులతో ఏమనంటే మీకు ఎవరైనా ఒక బహుమతి ఇచ్చారనుకోండి దాన్ని మీరు తీసుకోకపోతే ఏమవుతుంది అన్నాడు మా దగ్గరనే ఉండిపోతుంది అట్లాగే తిట్లు కూడా మనం తీసుకోకపోతే ఎవరైతే తిట్టారో వారి వైపే ఉంటుంది మనకు రావు కదా మనం తగలేవు కదా తిట్లు మనం స్వీకరించలేదు తిట్లు కూడా బహుమతి అనుకోండి స్వీకరించుకోలేదు అనుకోండి అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గర ఉండిపోతాయి కదా తిట్లు గాలిలో కలిసిపోతాయి కదా అన్నమాట అందుకని ఆ తర్వాత వారిని కలవడం జరిగింది వారు క్షమాపణ కోరి మిమ్మల్ని విమర్శించిన కానీ మీ శిష్యులుగా మారి మేము ప్రపంచం అంతా మీ బోధనలు ప్రచారం చేస్తామని ఒప్పుకున్నారట అంటే దాని దీనికి ఏమి సంబంధం అంటే ఇప్పుడు విరాళం అయితే తిరస్కరించారు ఆనాడు బుద్ధుడి బహుమతి కథ లాగానే విరాళం స్వీకరించ స్వీకరించలేదని స్వీకరించబోమని చెప్పారు కానీ మరి ఈ ఒప్పందాల సంగతి ఏంటని ఇటు ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి అట్లాగే ఈ అదాని కేసులో ఇటు పక్క పార్టీలు కూడా వైఖరి అవలంబిస్తున్నాయి ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు ఆమె ఏమంటుంది జగన్మోహన్ రెడ్డి అవినీతికి పాల్పడ్డాడు పన్నెండు వందల పదా పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నాడు ఖచ్చితంగా ఈ ఒప్పందాలన్నీ రద్దు చేయాలి లేకపోతే మళ్ళీ తెలుగుదేశము ఈ కూటమి కూడా ఒకటే అటు పక్కన అదానికి మద్దతు చేస్తున్నట్టు అవుతుంది మీరు రేవంత్ రెడ్డి కూడా ఇది గ్రహ వర్తిస్తుంది నా వర్తించేటట్టే అయిపోయింది ఎందుకంటే రామే శర్మల గారు విమర్శ జగన్మోహన్ రెడ్డి అంచం తీసుకుంది నిజాం తీసుకున్న లంచం మరి వెనుక రాదు కనుక ఏం చేయాలి ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలి జగన్మోహన్ హయాంలో రెండు వేల ఇరవై ఒకటిలో అదానికి గ్రీన్ ఎనర్జీ కంపెనీకి ఇటుపక్క అంటే సెవీకి అక్కడ కేంద్ర ప్రభుత్వ విద్యుత్ సంస్థ ఏదో దానికి దాని ద్వారా ఏడు పర్సెంట్ కమిషన్ ద్వారా వచ్చేదాన్ని అగ్రిమెంట్ కుదిరించుకున్నారు కదా అగ్రిమెంట్ రద్దు చేయాలి రద్దు చేయకపోతే ఈ ప్రభుత్వాన్ని కూడా మేము శంకించవలసి వస్తుంది అదానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి లింక్ ఉన్నదని చెప్పి మేము శంకించాల్సి వస్తుందంటే మనకు హుషర్మిడాలి మరి అక్కడ ఆ డిమాండ్ కాంగ్రెస్ పార్టీ నుంచే కదా అదానితోని ఎవరు స్నేహం చేసినా సరైంది కాదు ఏ పార్టీ వాళ్ళన్నా తప్పని రేవ్ రాహుల్ గాంధీ కూడా అంటున్నాడు మరి షర్మిలకో కోనీతి షర్మిల పార్టీ షర్మిలను రాహుల్ గాంధీ కోనీతి వారిద్దరు మాటలకు మరి రేవంత్ రెడ్డి కూడా విలువ ఇవ్వాలంటే మరి అక్కడ చంద్రబాబు నాయుడును షర్మిల ఎట్లా డిమాండ్ చేస్తుంది ఆ రాష్ట్ర అధ్యక్షురాలుగా మరి ఇక్కడ ఖచ్చితంగా మరి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఆ డిమాండ్ చేయాల్సిందే కదా రేవంత్ రెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా ఒకటే కదా అదాని డబ్బులు పెట్టుబడులు వద్ద అంటున్నారు కాంగ్రెస్ పార్టీ విధానం అది కానీ ఏదైతే అంటుందో అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోనే ఈ కుంభకోణాలు జరిగినాయి ఛత్తీస్గఢ్ కానీ రాజస్థాన్ కానీ జమ్మూ కాశ్మీర్ కానీ అట్లానే ఇప్పుడు ఒరిస్సా ఒరిస్సాలో ప్రభుత్వం వేరే అయినా కూడా నవీన్ పట్నాయక్ ఉన్నారు అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు తమిళనాడులో లేదు కానీ రేవంత్ రెడ్డి తెలంగాణలో ఉన్నారు ఇక్కడ ఇట్లా ఇక్కడ ఎట్లా పెడతారు అంటే షర్మిల కానీ ప్రశ్న అటు సూటిగా చంద్రబాబు నాయుడుకి ఎంత జరుగుతుందో ఇటుపక్క రేవంత్ రెడ్డి కూడా అంతే జరుగుతుంది అందుకని శర్మిళ గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా అట్లాగే జాతీయ స్థాయి నాయకుడైన రాహుల్ గాంధీ అదానీ గ్రూప్ కంపెనీలతో ఎవరికి సంబంధం పెట్టుకున్న తప్పే తప్పు తప్పే అని మాట్లాడుతున్నప్పుడు మరి ఆ తప్పు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎట్లా పోతుంది అనేది కూడా చర్చనీయ అంశం అయింది ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే మొత్తం మీద పార్టీల ద్వంద్వ వైఖరి ఈ దేని చెప్తున్నాయి రెండు రకాలుగా ఢిల్లీ కేసులో అదే జరుగుతుంది కాంగ్రెస్ ఏమో అక్కడ ఢిల్లీ లిక్కర్ కేసులో వచ్చి కేజ్రీవాల్ పవిత్రుడు అంటది కానీ ఇక్కడికి వచ్చే కల్లా కవిత మరి ఇక్కడ అపవిత్రుడు అయిపోతుంది అంటే గురువెన్ దగ్గర జాబితా లాగా అక్కడనేమో కేజ్రీవాల్ మంచోడు పాము తో పాము పగ తోక చుట్టం కాదు ఇప్పుడు పాము చుట్టం తోక పగలాగా మారిపోయింది ఇక్కడికి వచ్చే కల్లా మరి కల్వకుంట్ల కవిత నీరస్త్ర అవుతుంది అక్కడ కూడా అంతే అదాని నేను ఏమని లేను తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ ఇక్కడ మాత్రం జగన్మోహన్ రెడ్డి దోషి అంటుంది సేమ్ అదే పద్ధతిలో అంటుంది కనుక పార్టీలో ద్వంద్వ విధానం కాని ఈ మొత్తం అదాని కేసు మీద విచారణ జరగాలి ఎవరు లంచం ఉంచుకున్నారు ఎవరిచ్చారు ఏ సంగతి అనేది అమెరికన్ ఏజెన్సీస్ తేలుతాయి కానీ దాని లోపట్ని అదానితో ఉన్న సంబంధాలు కట్ చేసుకోవాలా ఉంచాలా అంటే నా ఉద్దేశం ప్రకారం అయితే అదానిని బహిష్కరించాల్సిన అవసరం లేదు పెట్టుబడులకు ఎవరైనా ఒకటే పెట్టుబడులు లంచాలు మనకి ఏమంటూ దాన్ని పేటి ప్రోక్రోలు లేకపోతే సరిపోతుంది ఎవరు పెట్టుబడి పెట్టిన ఆహ్వానించాల్సింది అంటే అందుకనే ఈ ఒప్పందాలు రద్దు చేసుకోవడం అంటే దానిలో సంస్కరించాలి ఏమన్నా అవకతవ జరిగినా అవినీతి జరిగితే వాటిని తీసే ప్రయత్నం చేయాలి అంటే కానీ ఇంట్లో ఎలికలు ఉన్నాయి ఇల్లు ఇల్లును తగలబెట్టుకోవడం కరెక్ట్ కాదు పెట్టుబడులకు భాష లేదు కులం లేదు మతం లేదు డబ్బుకు అసలు బా డబ్బుకు ఇవి రాజకీయాలు లేవు డబ్బు ఎవరైనా అంతే కదా అంటే మనకు మనకు వేమని శతకలు రాశారు డబ్బుల దా డబ్బులున్న వాడికి దాసోహులు వీళ్ళందరూ కూడా దాసులు రా అని చెప్పి విషదాభిరామ వినియోగం కనుక డబ్బులు ఉన్నవాడికి ఎవరైనా దాసులు అవుతారు కానీ అవినీతి దాసులు అవుతున్నారా ఆ డబ్బులను పెట్టుబడిగా చూస్తామా అంటే పెట్టుబడులు పెట్టేవారు ఎవరు అవి అంత అంతరానిదారు వారు కాదు కనుక పెట్టుబడులు పెట్టడం ఆహ్వానించాలి కానీ అందులో అవినీతిని వ్యతిరేకించాలి అందులో ఆశ్రిత పక్షపాతాన్ని వ్యతిరేకించాలి అంతే తప్ప అదాని పెట్టుబడి ఎక్కడ పెట్టకూడదు అని రాహుల్ రాహుల్ గాంధీ మాకు తప్పే అదాని పెట్టుబడి ఎక్కడైనా పెట్టవచ్చు శ్రీలంక కూడా పాకిస్తాం శ్రీలంక మంత్రులను ముఖ్యం ప్రధానమంత్రిని బెదిరిస్తాం అక్కడ కూడా అదాని పెట్టుబడులు పెట్టిస్తామని బీజేపీ వాళ్ళకి తప్పే ఈ రెండింటి సమతులు ఏం చేసుకొని పెట్టుబడులకు స్వర్గధామంగా మారాలంటే అవినీతి ఉండవద్దు మశృత్వ పక్షపాతం ఉండవచ్చు అప్పుడు మాత్రమే ఉండవద్దు కనుక అప్పుడు మాత్రమే సరైన పెట్టుబడులు వస్తాయి సరైన అభివృద్ధి జరుగుతుంది